Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే సాబుదానా ఉప్మా చేస్తున్నాను. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే సాబుదానాతో ఏది చేసుకున్నా హెల్త్ వైజ్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ దీన్ని అయితే ఒక పెద్ద కడాయిలో చేస్తున్నాను. ఇది చాలా రోజుల పాత వీడియో, అందుగురించి నాకు సరిగా గుర్తులేదు. ముందైతే సాబుదానా నానబెట్టుకున్నాక ఇలా వాటర్ మొత్తం తీసేయాలి. చూడండి ఇలా ఉంటుంది. పెద్ద సాబుదానా ఇది, చిన్నవి కాదు. ఎక్కువ అయితే ఎండాకాలంలోనే వాడతాను నేను, ఎందుకంటే అప్పుడు ఎండలు ఎక్కువ ఉంటాయి కదా, బాడీకి వాటర్ చల్లగా ఉండాలన్నట్టు. దీంట్లో వాటర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి. అండ్ మనకి ఇష్టం ఉన్న వెజిటేబుల్స్ కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని మనకు నచ్చిన వెజిటేబుల్ వేసుకోవచ్చు. నేనైతే క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు అలా ఉన్నవన్నీ వేసుకున్నాను అనమాట. మీకు ఆలు ఉంటే ఆలు వేసుకోవచ్చు. కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది ఐరన్ కడాయి కాబట్టి తొందరగానే ఫ్రై అయిపోతాయి. దీంట్లో ఫ్రైస్ చాలా బాగా అయిపోతాయి, ఫాస్ట్గా అయితే మనకు ఏ ఫ్రైస్ చేసుకున్నా కూడా ఈ కడాయిలో అయితే బాగా ఫ్రై అవుతాయి. మనకు ఉడికేటివైతే ఫ్రై చేసుకోలేము దీంట్లో. ఉడికే మనం ఎలాంటి అంటే కొంచెం వాటర్ కంటెంట్లో అలాంటివి అయితే ఎక్కువ సెట్ అవ్వవు ఈ కడాయిలో, ఐరన్ కడాయిలో. ఇలా ఫ్రైస్ అయితే సూపర్గా సెట్ అవుతాయి. ఉడికించుకున్నాక దీంట్లో ఫ్రై చేసుకోవచ్చు. చాలా రోజులు అయిపోతుంది ఇది, దాదాపు త్రీ ఫోర్ మంత్స్ అయిపోయింది అనుకుంటా. వీడియో మర్చిపోయాను అనమాట. కింద చాలా కింద ఉండిపోయింది, అంటే మన గ్యా గ్యాలరీలో చాలా కిందికి వెళ్ళిపోయింది. వెజిటేబుల్స్ అయితే బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయినాక నెక్స్ట్ ఏం చేయాలో చెప్తాను. చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒక్కసారి. దీని టేస్ట్ తగిలితే అసలు వదలలేం మనం, అంత బాగుంటుంది. ఎక్కువైతే ఎండాకాలంలో తింటారు ఇలాంటివి, ఎందుకంటే బాడీకి కూల్ అనమాట, కూల్ చేస్తుంది అనమాట. ఇది చలవ చేస్తుంది. అండ్ వెజిటేబుల్స్ ఫ్రై అయినాక ఇంకా ఇవన్నీ స్టిక్కీగా ఉన్నాయా విడివిడిగానే ఉన్నాయా అని చూస్తున్నాను. నైట్ అయినా నానబెట్టుకోవచ్చు, లేదంటే ఒక మూడు నాలుగు గంటల ముందనే నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒకసారి కడిగినాక నానబెట్టేయాలి. నానినాక మళ్ళీ కడగొద్దు, ఎందుకంటే కడిగే కొద్దీ ఇట్లా పౌడర్ లాగా వెళ్తూ ఉంటుంది. నాకు తెలియక ఒకసారి స్టార్టింగ్లో మొత్తం కడిగి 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 మొత్తం పిండి అయిపోయింది అనమాట తెలియక. ముందే కడిగి నానబెట్టాలి. ఆ తర్వాత ఒట్టిగా నీళ్ళు పంపేస్తే సరిపోతుంది.
మీరు దీంట్లో కావాలంటే కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు కావాలని. అండ్ పప్పులు కూడా వేయలేదు, అంటే పల్లీలు పల్లీలు శనగపప్పు, మినప్పప్పు ఏ వేయలేదు. ఓన్లీ సింపుల్గా చేద్దామని. ఏం వేయకున్నా కూడా చాలా బాగుంటుంది. దీంట్లో కూడా మీరు కావాలంటే పొడి వేసుకోవచ్చు, లైక్ శనగపప్పు పౌడరు, లేదంటే పుట్నాల పప్పు, లేదంటే నువ్వుల పప్పు పౌడరు, మూడు కలిపి కూడా వేసుకోవచ్చు. కొబ్బరి పప్పు పౌడర్, అదే కొబ్బరి పౌడరు ఏదైనా వేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఎంత సింపుల్ చేసుకుంటే అంతే బాగుంటుంది. కొంచెం టేస్ట్ పెంచాలనుకుంటే అవన్నీ పప్పుల పొడులు కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, చాలా బాగుంటుంది. జస్ట్ ఇలా వేసినాక ఒక ఒక త్రీ ఫోర్ మినిట్స్, ఎక్కువ అంటే ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే రెడీ అయిపోయినట్టే. మనకు తొందరగా ఫ్రై అయిపోతుంది. స్టార్టింగ్లో నాకు తెలియక ఒకసారి చాలా రోజుల ముందు దీన్ని అల్యూమినియం కడాయిలో ట్రై చేశాను. మొత్తం స్టిక్కీ స్టిక్కీ అయిపోయి మొత్తం మాడిపోయింది అనమాట. అంటే ఫ్రై అవ్వదు అది. దీనికి ఐరన్ కడాయి అయితేనే బెస్ట్ అనమాట. ఇలా అన్ని వైపులా స్ప్రెడ్ చేసి మూత పెట్టేశాను నేను. ఒక్క రెండు నిమిషాలు అలా పెట్టేస్తే ఆ ఆవిరికి మంచిగా ఫ్రై అయిపోతాయి అనమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఈ మధ్యలో మన వీడియోస్ కొంచెం లేటుగా వస్తున్నాయి. అండ్ నా దగ్గర అప్పటికి పౌడర్ ఉందన్నమాట, పప్పుల పౌడరు. ఇది పౌడరు నాకు కొంచెం గుర్తులేదు, చాలా రోజులు అయింది కదా. కరివేపాకు పౌడర్ అనుకుంటా, కరివేపాకు మరి ఏందో పప్పుల పౌడర్ అనుకుంటా. ఏదో ఏదైనా ఒకటైతే కంపల్సరీ ఉంటుంది మా ఇంట్లో. హెల్త్ హెల్దీవైనా పప్పులు కానీ పచ్చళ్ళు కానీ ఏదైనా ఒకటి ఉంటుంది కంపల్సరీ. అండ్ ఇది వేసి స్టవ్ ఆఫ్ చేయడమే, పెద్దగా ఫ్రై చేసే అవసరం కూడా లేదు. మనకు నచ్చినంత కావాల్సినంత వేసుకోవచ్చు, దీంట్లో ఏం లిమిట్ లేదు. చూడండి అప్పుడే స్టిక్కీ స్టిక్కీ అవుతుంది, ఎందుకంటే మూత పెట్టాను కదా. అండ్ వాటర్ కూడా ఏం వేయాల్సిన అవసరం లేదు మనం, అవి ఆల్రెడీ నానివి ఉంటాయి కాబట్టి. టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. ట్రై చేయండి మీరు కూడా. పిల్లలకైతే చాలా ఇష్టం నచ్చ ఇష్టంతో తింటారు. వారంలో ఒకసారి చేసుకున్నా చాలా బాగుంటుంది. నేను హెల్తీ హెల్తీ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఆయిల్ కూడా ఎక్కువ వేయను నేను, మ్యాక్సిమం ఆయిల్ అయితే చాలా తక్కువ వేసుకుంటా, జస్ట్ ఒక స్పూన్ అలా అంతే. ఇంకా కొంచెం వేస్తున్నాను అనమాట కొసరులాగా. మనకు కొసరు లేనిది సాటిస్ఫాక్షన్ ఉండదు అనమాట దేంట్లో అయినా సరే. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర.
దీన్ని ఓన్లీ నానబెట్టి ఉడకబెట్టి జస్ట్ కొంచెం ఒక పావు కప్పు పాలు వేసి చక్కెర కానీ బెల్లం కానీ వేసుకుని కూడా మనం తాగొచ్చు, లైక్ జావా లాగా, రాగి జావా అలా అనమాట. అలా కూడా ట్రై చేస్తాను ఎండాకాలంలో నేను. నాకు తెలిసి ఇది లాస్ట్ ఎండాకాలం వీడియో కావచ్చు, అన్ని రోజులు అయిపోయిందనమాట. ఎందుకంటే యూట్యూబ్లో వ్యూస్ రావట్లేదని కొంచెం కొంచెం కాదు, చాలా డిసప్పాయింట్ అయిపోయి వీడియోస్ చేయట్లేదు కాబట్టి అదే లాస్ట్ వీడియో అనుకుంటా చేసింది నేను. ఆ తర్వాత పెద్ద ఇంట్రెస్ట్ పెట్టట్లేదు. ఎవరికైనా చిరాకు అనిపిస్తుంది కదా, ఇన్ని ఇయర్స్ నుంచి మనం వర్క్ చేస్తున్నా కూడా మనకు సక్సెస్ లేకుంటే. ఇంకా రెడీ అయిపోయింది మన వేడి వేడి సాబుదానా ఉప్మా ఖిచ్డీ. ఇంకా చాలా పేర్లు ఉన్నాయి దీనికి కూడా. చాలా బాగుంది చూడండి, చూస్తున్నా ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో. ఫస్ట్ టైం ఈ ఐరన్ కడాయిలో చేసినా కాబట్టి అన్నీ చాలా బాగా అంటే విడివిడిగా ఉన్నాయి సాబుదానా. లేదంటే నాకు తెలియక ఫస్ట్ స్టార్టింగ్లో నేను అల్యూమినియం దాంట్లో వేసి మొత్తం స్టిక్కీ స్టిక్కీ ఉన్నాయన్నమాట.